జై భారత్. అందరికీ నమస్కారం. ఈనాటి నా డిక్లరేషన్, జీవీఎంసీ పరిధిలో ప్రతి ఏడాది కూడా పదిహేను శాతం మేర ఇంటి పన్నును పెంచుకునేటువంటి విధానాన్ని రద్దు చేసి ఐదేళ్లకు ఒకసారి ఇళ్ల పన్నును ఎన్హాన్స్ చేసుకునే, మార్పు చేసుకునేటువంటి పాత విధానాన్ని తీసుకొచ్చేందుకే ఈ నేను ఈనాడు నేను డిక్లరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేను విడుదల చేస్తున్నటువంటి డిక్లరేషన్ ద్వారా అనకాపల్లి ప్రాంత ప్రజానీకం అందరికీ కూడా నేను తెలియపరుచుకుంటున్నాను, నేను హామీ ఇస్తున్నాను. రెండు వేల ఇరవైలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ నూట తొంభై ఎనిమిది బై రెండు వేల ఇరవైను ప్రతి ఏడాది కూడా పదిహేను శాతం మేర పదిహేను శాతం ఆస్తి విలువలో ఇళ్ల పన్నును విధించేందుకు జీవీఎంసీ వారికి అధికారం కట్టబడుతూ ఇచ్చినటువంటి జీవోను రద్దు చేసేందుకు కృషి చేస్తాను. ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఆస్తి విలువను మార్పు చేసుకునేటువంటి పాత పద్ధతి విధానాన్ని తీసుకొచ్చేందుకు నేను కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్నికల్లో పోటీ పడుతున్న ప్రధాన పార్టీల అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్, అదేవిధంగా కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు ఈ జీవో పైన, ఈ పన్నుల విధానం మీద మీరు మీ తాలూకా వైఖరి ఏంటో అనకాపల్లి నియోజకవర్గ ప్రజానీకం అందరికీ కూడా తెలియజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. జై భారత్ నేషనల్ పార్టీ తాలూకా గుర్తు టార్చ్ లైట్. మీ అమూల్యమైన ఓటును టార్చ్ లైట్ గుర్తుపై ఓటు వేసి నాకు గనక అవకాశం, ఎమ్మెల్యేగా అవకాశం గెలిపిస్తే ఖచ్చితంగా పదిహేను శాతం మేర ప్రతి ఏడాది కూడా ఇంటి పన్నును పెంచేటువంటి విధానాన్ని ఖండించి పాత పద్ధతి ఐదేళ్లకు ఒకసారి పెంచుకునే జోనల్ విధానాన్ని తీసుకొస్తానని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు.